హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. చూసారా, కొద్దిగా నేను చికెన్ ఫ్రై చేసుకుని అలాగే రైస్ అయితే చేశానండి. నేను ఏ విధంగా రైస్ చేశానో చూపిస్తాను. సరే, ఈ విధంగా ఆనియన్ ఫ్రై చేసుకుని రెడీ చేసుకున్న వైట్ రైస్లో అయితే కలిపేసాను. చక్కగా బిర్యానీ కింద, చక్కగా ఫ్రైడ్ రైస్ కింద చక్కగా ఉంటుంది. తినటానికి చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే తిని కూడా టేస్ట్ అనేది చూస్తానండి. వావ్, చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా తినండి. లెగ్ పీస్ అండి, చక్కగా మెత్తగా ఫ్రై అయ్యింది. చాలా టేస్ట్గా ఉందండి. నేనైతే చికెను కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం కూర అయితే చేశానండి. ఫ్రై చేసింది మాత్రమే నేను చూపిస్తాను. రైస్లోకి కొద్దిగా తీసుకున్నానండి. చూసారా, ఇక్కడ కార్జం కూడా ఉంది, చికెన్ కార్జం లివర్ అండి. ముందుగా కారం అయితే వేస్తున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. మసాలా పొడి అండి ఇది, కొద్దిగా మసాలా పొడి వేస్తున్నాను. అలానే కొంచెం పసుపు అండి, చిటికెడు. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పెరుగైతే వేస్తున్నానండి, సరిపోతుందండి కొంచెమే కాబట్టి. మొత్తం కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు అట్టే పెట్టేసుకుంటే చక్కగా కారం పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. తగినంత సాల్ట్, కారం సరిపోలేదు కాబట్టి కొంచెం కారం వేసుకుంటున్నాను. తగినంత కారము, తగినంత ఉప్పు, పసుపు అన్నీ తగినంతగా వేసుకొని చక్కగా కలుపుకోవాలండి.
మిగతా చికెన్ అయితే కర్రీ చేయటానికి తీసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది. సింపుల్గా సింపుల్గా చేసుకునే వాళ్ళకైతే ఈ విధంగా చేసుకోవచ్చు. అదే ఎక్కువగా కావాలి అని అనుకుంటే సామానాలు ఎక్కువ తీసుకోండి. ఎక్కువ చికెన్ తీసుకోవచ్చు, ఎక్కువ రైస్ కూడా తీసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే వారి కోసం నేను చూపిస్తున్నాను. కాసేపు అట్టే పెట్టేస్తే చక్కగా మగ్గుతుందండి. సరే, ఒక రైస్ తీసుకుంటున్నాను. బిర్యానీ రైస్ అండి. చక్కగా మూడు సార్లు కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వాటర్ అయితే పెట్టుకుని బాయిలింగ్ చేస్తాను. అయితే ఆకులు, బిర్యానీ ఆకులు, లవంగ మొగ్గలు, లేలిక్కాయలు, దాల్చిన చెక్క మొత్తం వేసుకుంటున్నానండి వాటర్లోను. కాస్త సాల్ట్ కూడా వేసానండి. ఇప్పుడైతే రైస్ వేసేసుకుంటున్నాను. కడిగి పెట్టి ఉంచాను కదండి ఒక అరగంట. కొంచెం డాల్డా అయితే వేస్తున్నానండి. ఎందుకంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కాస్త ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అలాగే నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకోండి, సాల్ట్. బాయిలింగ్ చేసుకుని వాటర్ తీసేసుకోవాలండి ఈ రైసు. అయితే కళాయిలో నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి చికెన్ ఫ్రై కోసం. చెప్పాను కదండి మీకు, కొంచెంగానే తీసుకున్నాను చికెన్ అని. నాకు మా వారికి సరిపడా సింపుల్గా చేస్తానండి. ఆ చిన్న కుటుంబం అయితే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను. చక్కగా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అలాగైతేనే మగ్గుతాయండి, చక్కగా ఫ్రై అవుతాయి. అదే ఆయిల్ అయితే నేను రైస్లోకి ఆనియన్స్ కట్ చేసుకుని ఫ్రై చేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు అండి. నాకు అంత పుదీనా అంటే ఇష్టం ఉండదు కాబట్టి నేను వేసుకోలేదు. వేసుకోవాలనుకుంటే ఇష్టం ఉన్నవారు వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఫ్రై చేసిన చికెన్లో ఆయిల్ తోటే నేను ఫ్రై చేస్తున్నానండి. మొత్తం ఇవన్నీ ఫ్రై అవ్వాలి.
అలాగే అల్లం అల్లం పేస్టు, అలాగే కొంచెం మసాలా అండి. మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. కారం వేసుకుంటున్నానండి. అలానే పసుపు తగినంత, కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ అండి. ఎందుకంటే రైస్లో వేసాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడైతే వాటర్ తీసేస్తానండి రైస్లోను. మొత్తం వాటర్ అనేది వంపేసుకున్నాను. కొంచెం వైట్ రైస్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఫ్రై చేసిన ఆనియన్స్ ఈ రైస్లో అయితే వేసేస్తానండి. మధ్యలోను వైట్ రైస్ మధ్యలో వేసేసి ఇలా మొత్తం వేసుకున్నాను. పైన వైట్ రైస్ వేస్తానండి. అలానే ఫ్రై చేసుకున్న చికెన్ పైన పెట్టేస్తాను. అంతేనండి, సింపుల్ సింపుల్గా చేసుకునే రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం డాల్డా వేస్తున్నాను పైన కమ్మదనానికి. Okay friends, thank you so much అండి వాచ్ my video.